Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఫ్రైడే వచ్చింది. సో మార్నింగ్ లేచినప్పటి నుండి కూడా బిజీ బిజీ బిజీ, బట్ ఏవి కూడా వీడియో తీయలేకపోయాను. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి కూడా పొద్దున్న వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పూజ చేసినాక మా ఇంటికి అయితే వచ్చేసాను. సో ఇవంతా కూడా నేను వీడియో అయితే తీయలేకపోయాను. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. ఈ రోజు అయితే ఫంక్షన్ కూడా వెళ్తున్నాం మేమైతే. ఈ రోజు అయితే మా పెద్దమ్మ వాళ్ళ మనవరాలు మెచ్యూర్ ఫంక్షన్ కూడా వెళ్తున్నాం. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి ఫోర్ మంత్స్ అవుతుంది కదా. సో మాలాగే యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మీ అందరి సపోర్ట్ కూడా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ సపోర్ట్ వల్ల మేము మంచి వీడియోస్ అయితే పెట్టగలము. సో మాకైతే మోటివేషన్ ఇస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఏంటి బుజ్జిగాని పైన పట్టుకొని ఉన్నాను అనుకుంటున్నారా? ఆ పెద్దోడు వాళ్ళ ఫ్రెండ్ అయితే తయారు చేశాడు. సో ఇప్పుడే ఇంటికి కూడా తీసుకొచ్చారు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి అయితే ఈ బుజ్జిగాని పైన అయితే రెడీ చేసి టేబుల్ మీద పెట్టేసి ఉన్నాడు మా పెద్దోడు. సో దీనికి ఇంకా కలర్స్ కూడా వేశారు, అవి ఇంకా ఆరలేదు. సో మట్టితో తయారు చేశారు వాళ్ళ ఫ్రెండ్ అయితే. నెక్స్ట్ ఇయర్ కూడా ఒక గణేశుడిని అయితే రెడీ చేసి ఇచ్చాడు. అలాగే ఇప్పుడు కూడా తయారు చేసి ఇచ్చాడు. సో అబ్బాయి అయితే గణేశుడి బొమ్మ బాగానే చేస్తున్నాడు. ఇంకా చిన్న పిల్లోడు కదా, అయినా సరే చాలా బాగానే చేశాడు. అచ్చు బొమ్మలతో కాకుండా ఇలా మట్టితో తయారు చేసిన బొమ్మల్ని పూజ చేయటం చాలా మంచిది. అలాగే వినాయకుడి యొక్క తొండం లెఫ్ట్ సైడ్ ఉండేటట్లయితే చూసుకోండి. సో అలా ఉండే బొమ్మను పూజ చేసుకుంటే చాలా మంచిది. సో ఈ అబ్బాయి కూడా లెఫ్ట్ సైడ్ అయితే తొండాన్ని అయితే పెట్టాడు. సో నేనైతే ఈ గణేశుడిని పూజ చేసుకోవాలనుకుంటున్నాను ఈ వినాయక చవితికి. కూడా చూపించాలని ఇలా వీడియో అయితే తీస్తున్నాను గణేష్కి.
సో ఈరోజు అయితే ఎండ చాలా గట్టిగా ఎక్కేస్తుంది. ఈరోజు అయితే ఫంక్షన్ ఉంది కదా, మధ్యాహ్నం బయటికి వెళ్ళడానికి భయం వేస్తుంది ఎండను చూస్తుంటే. సో మన మనుషులకి ఏంటంటే ఎండ ఎక్కినా తట్టుకోలేము, వర్షం ఎక్కువ రోజులు పడినా సరే తట్టుకోలేము. ఇంకా ఎండ అని ఆలోచించకుండా ఎండ పండో అనేసి తొందరగా రెడీ అవ్వాలి నేనైతే, లేకపోతే లేట్ అయిపోద్ది. మా చెల్లి కూడా వచ్చేస్తుంది ఇంకా మా ఇంటికి. ఇంక మా చెల్లి కూడా మా ఇంటికి వచ్చేసింది. నేను కూడా ఇలా రెడీ అయిపోయాను. సో ఇద్దరం కలిసి ఇంకా మా తోటికోడలు వాళ్ళ వీధి నుండి వెళ్తున్నాము. సో ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మా తోటికోడలు కూడా మాతో కలిసి వస్తుంది. చూసారు కదా ఎంత ఎండగా ఉందో.
ఎండ చూడండి, జిగ్గుమంటుంది ఎండ.
మేమైతే అనుకుంటున్నాము ఎంతగా రెడీ అయి వెళ్తున్నాం కానీ అక్కడ నుండి వచ్చాక ఫేస్ అంతా రెడ్గా అయిపోద్ది అనేసి అనుకుంటున్నాము.
గుండు.
హాయ్ చెప్పు పాపాలు. ఏమమ్మా ఫేస్ అలా పెట్టావు?
మూడౌట్ అయితే
ప్రియ వస్తుందా?
సో మా ఇంటికి మా తోటికోడలు వాళ్ళు ఉండే ఇంటికి అయితే జస్ట్ ఒక పది అడుగుల్లో ఉంటుంది. సో వాళ్ళ వీధి నుంచి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. సో నేను, మా తోటికోడలు, నెక్స్ట్ వాళ్ళు మా తోటికోడలు వాళ్ళ సిస్టరు అండ్ మా సిస్టరు. సో మేమైతే ఇలా రెడీ అయ్యి వెళ్తున్నాం. ఇంకా నేను ఈ సారీ కట్టుకున్నాను కదా, సో అది వచ్చేసి విజయవాడ వెళ్ళేటప్పుడు ట్రావెలింగ్ వీడియో తీశాను కదా, సో అక్కడ వాళ్ళు నాకు పెట్టిన సారీ.
మా మామయ్య, మా పెద్ద మాయ, మా అన్నయ్య,
పెద్దన్నయ్య, మా వదిన, సిగ్గైపోతుంది వదిన.
వదిన అన్నయ్య నువ్వు. సరేలే, అందరం కలిసాము.
ఇంకా ఫంక్షన్ హాల్కి రాగానే ఇంకా మా బ్లడ్ రిలేషన్ వాళ్ళందరూ కూడా కలిశారు. సో మా పెద్ద మాయ వాళ్ళందరూ కలిశారు. ఇక్కడ వచ్చేసి మా చుట్టాలు వాళ్ళందరూ. సో వీడు వచ్చేసి మా కాలేజ్ అబ్బాయి, సో మా క్లాస్మేట్ అబ్బాయి సతీష్. వీళ్ళందరూ కూడా ఇక్కడ నాకు కలిశారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ అబ్బాయి మా క్లాస్మేటే కాకుండా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అలాగే మా రిలేషన్స్ కూడా. సో అందరూ కలిశారు. సో ఇక్కడ వచ్చేసి అమ్మాయి అయితే పాటలు చాలా బాగా పాడుతుంది, అలాగే వాయిస్ కూడా చాలా బాగుంది. సో అలా వింటూ అయితే మేమైతే భోజనం చేస్తున్నాము. అలాగే భోజనం ఐటమ్స్కి వచ్చేసి నాన్ వెజ్ పెట్టారు, అలా వెజ్ కూడా పెట్టారు. సో మేమైతే ఫ్రైడే కదా, నాన్ వెజ్ అయితే తినట్లేదు. సో అందుకోసమే వెజ్ అయితే వేసుకున్నాము. ఇక్కడైతే మా తోటికోడల్ని వీడియో తీయమని మొబైల్ ఇస్తే అసలు ఎలా తీస్తుందో చూడండి. ఫోన్ అంతా బాగా కదిపేస్తుంది, అసలు వీడియో కరెక్ట్గా రాదనమాట. సో అలా తీసింది ఇక్కడైతే వీడియో. సో మేము ఇందాక ఫంక్షన్ హాల్కి వచ్చే ముందు సెంటర్లోకి రాగానే గణేష్ బొమ్మలు అయితే చూశారు కదా. సో నేను ఆ విషయం అయితే అక్కడ చెప్పనే లేదు. సో రేపే వినాయక చతుర్థి, సో అందుకే అందరు బొమ్మలు తీసుకువెళ్తున్నారు. సో రేపటి నుండి ఇంకా ప్రతి ఒక్క గల్లీ, ఊరు, వాడ అన్ని దగ్గరలో కూడా ఇంకా డీజేలతో అయితే పిచ్చెక్కేస్తారు. సో ఫుల్ సాంగ్స్, ఎక్కడికి వెళ్ళినా సరే సాంగ్స్ వింటూనే ఉంటాం ఇంకా. సో మేమైతే ఇంకా భోజనం చేసి కాసేపు సాంగ్స్ విన్నాక ఇంకా అమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళాము, అక్షంతలు వేసి ఫోటో దిగుదామనేసి. సో అక్కడ ఫోటో దిగేసి పాపకైతే అక్షంతలు వేసి ఇంకా కిందకి దిగేలాగైతే మా పుడ్డుదాయి ఉంది కదా, సో మేము అక్షంతలు వేసామంట. సో అది కూడా అక్షంతలు వేయడానికి పాప దగ్గరికి వెళ్ళి అక్షంతలు అడుగుతుంది చూడండి ఇక్కడ. సో అబ్బాయి వచ్చేసి అక్షంతలు అలా చేతిలో వేస్తుంటే ఆ అక్షంతలు తీసుకెళ్ళి అమ్మాయికి అయితే ఇస్తుంది. సో తనకి పైకి వేయడం రాదు కదా, సో అందుకోసం ఆ అక్షంతలు అమ్మాయి చేతిలో అయితే వేస్తుంది. అంతేకాకుండా మా దానికి ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే తీసుకువెళ్తూ ఉంటాం కదా, సో అక్కడికి వెళ్ళేసరికి అక్షంతలు వేస్తారు కదా పెళ్లి కూతురు మీద వేయమనేసి, సో అక్షంతలు అయితే తినేస్తూ ఉంటుందండి. మా బుడ్డదానికి మేము బయటకు తీసుకెళ్ళినా సరే లేదా ఏ ఫంక్షన్ హాల్కి తీసుకెళ్ళినా సరే మాకంటే అదే ఎక్కువగా సందడి చేస్తూ ఉంటుంది. సో దానివల్ల కూడా మాకు సగం టైం వేస్ట్ అవుతుంది అనమాట. రేపు వినాయక చవితి కదా, తొందరగా ఇంటికి వెళ్ళి ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చేయాలని అంటే ఇది ఇక్కడ మాకు ఎంత లేట్ చేస్తుందో చూడండి. మేమైతే ఇంకా అక్కడ నుంచి ఇంటికి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసరికి అయితే మధ్య తోవలోనే వర్షం వచ్చి బాగా తడిసిపోయాము. వర్షం అయితే చాలా గట్టిగా పెద్ద పెద్ద చినుకులతో అయితే పడింది. సో అందువలన తడిసిపోయాము.
ఇంక మేము ఇంటికి వచ్చేసరికి అయితే నేను ఆరేసిన బట్టలన్నీ తడిసిపోయేవి. వెళ్ళే ముందు బట్టలు తీస్తానని అనుకున్నాను, బట్ ఏంటంటే తొందరలో వెళ్ళిపోయాను అనమాట తీయకుండా. సో అందువలన బాగా బట్టలు కూడా తడిసిపోయేవి. ఇంకా బట్టలు తీద్దామని ఎంత ఫాస్ట్గా నడిచినా సరే ఆ బట్టలు తడిసిపోయేవి, మేము తడిసిపోయామనేసి ఇంకా నవ్వుకుంటున్నాము. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి అయితే ఇంకా సారీ చేంజ్ చేసి ఇప్పుడైతే రేపు వినాయక చవితి కదా, సో గరిక పూసల కోసం అయితే ఇక్కడ వెతుకుతున్నాను పెరట్లోకి వచ్చి. సో ఇక్కడైతే ఏమీ లేవు. ఇంకా సైడ్ మాకు ప్లేస్ ఉంది కదా, సో అక్కడికైతే వెళ్తున్నాను ఇప్పుడు. సో గార్డెన్కి అయితే వచ్చాను ఇప్పుడు. ఇక్కడ కూడా గరిక పూసలు ఏమైనా దొరుకుతావనేసి. మా పక్కన ఈ గార్డెన్ వచ్చేసి నేను స్టార్టింగ్ వీడియోలో అయితే పెట్టాను. అలాగే విత్తనాలు వేసాం కదా ఈ గార్డెన్లో అయితే, కొన్ని కూరగాయల విత్తనాలు వేసేటప్పుడు కూడా నేను ఈ గార్డెన్ అంతా కూడా వీడియో తీసాను. తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా ఈ గార్డెన్ వీడియో తీయలేదు, అంటే మొక్కలు పెరిగినా కూడా మీకు వీడియో చూపించలేదు కదా. సో ఇప్పుడు ఎలాగా గార్డెన్కి వచ్చాను కదా అనేసి మీకైతే ఇలా వీడియో అయితే తీస్తున్నాను. సో స్వీట్ కార్న్స్ అన్నీ కూడా ఇంకా చిన్న చిన్నగా వచ్చాయి. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంట్లో చూపించిన స్వీట్ కార్న్ వచ్చేసి అవి వచ్చేసి హైబ్రిడ్, సో ఇవి వచ్చేసి నార్మల్ పొట్టలు అనమాట. సో ఈ లైన్ వచ్చేసి గోంగూర అప్పుడు వేశారు కదా, గోంగూర కూడా బాగానే వచ్చింది. అలాగే స్వీట్ కార్న్ కూడా చాలా పెద్ద మొక్కలు అయ్యావి. సో చూపిస్తున్నాను ఇక్కడ మీకు. గోరుచిక్కుడు అంటాం కదా, సో అవి కూడా అంటే హైదరాబాద్లో సైడ్ గోకరకాయ అంటారు. సో మా సైడ్ వచ్చేసి గోకరకాయని గోరుచిక్కుడు అని కూడా పిలుస్తాం. సో ఆ గోరుచిక్కుడు విత్తనాలు కూడా వేసాం, అవి కూడా మొక్కలు చాలా బాగా వచ్చాయి. అలాగే ముందుకు కూడా బెండకాయ విత్తనాలు వేసాం కదా, అవి కూడా చాలా పెద్ద మొక్కలు అయితే అయ్యేవి. సో ఈ లైన్ అంతా ఇలా వీడియో తీసుకుంటూ వెళ్తుంది. అక్కడ స్వీట్ కార్న్ చూపించాను కదా, ఎంత చిన్న పొట్టలు అయితే వచ్చాయో. సో స్వీట్ కార్న్ వచ్చేసి ఇక్కడ అయితే నాకు గరిక పూసలు కనిపించాయి. సో ఇక్కడ వచ్చేసి గరిక పూసలు అంతా ఎక్కువగా ఏం లేదు, కొంచెంగానే ఈ ఒక్క ప్లేస్లోనే ఉన్నాయి. మిగతావంతా మొక్కలు వేసాం కదా, సో అందులో ఏమైతే అవ్వలేదు గరిక పూసలు. సో ఇక్కడ ఒక్క దగ్గర అయ్యింది. సో మేము గరిక పూసలు అంటాము, దీన్ని గరిక అని కూడా పిలుస్తారు. వినాయకుడికి చాలా ప్రత్యేకత అనమాట ఈ గరికతోనే పూజ చేస్తే. అలాగే ఈ గరిక పూసలు ఎందుకు తీసుకుంటున్నానంటే వినాయకుడికి దండ కడదామనేసి ఇక్కడైతే కట్ చేస్తున్నాను వాటికి. సో నాకైతే కొంచెం కొంచెం గరిక మాత్రమే దొరికింది. ఈ గరికైతే నాకు సరిపోద్ది, ఎందుకంటే నా వినాయకుడి బొమ్మ చూశారు కదా ఈ వీడియో ఫస్ట్లో అయితే చాలా బుజ్జి వినాయకుడు అనమాట. సో ఆ వినాయకుడికి సరిపోయినంత దండ అయితే అవుతుంది. సో అక్కడ గరికి వేరాక కొద్దిగా మారేడు పత్రి కూడా వేరుకున్నాను, ఎందుకంటే రేపు పూజకి అవసరం కదా, సో అందుకోసం అది కూడా కొంచెం వేరుకున్నాను. అలాగే అవి పట్లు పట్లుగా పట్టేసి ఉంటాయి కదా మారేడు పత్రికి, అలాంటివి అయితే పూజ చేయకూడదు అనేసి అవి మళ్ళీ శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే గరికి ఆ సైడ్ నుంచి నడుస్తున్నప్పుడు మనం మట్టేస్తుంటాం కదా, అందుకోసమే గరికి కూడా వాష్ చేశాను, మారేడు పత్రి కూడా శుభ్రంగా వాష్ చేశాను. ఇక నైట్ అయ్యేసరికి ఇంకా ఇల్లు ఊడవల్లి రేపు పండగలు పున్నములు ఏవైనా మనకి వచ్చాయనంటే ఇంక నిద్ర లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి పనులు మాత్రం ముందుగా ముగిస్తూ ఉంటాము. సో నేను కూడా ఇక్కడ క్లీనింగ్ అయితే చేసుకొని ఇంక ఇక్కడ గరికి పూసల్ని దండ కట్టుకుంటున్నాను.
రేపు ఏదైనా పండగ ఉందంటే ఆడవాళ్ళకి ముందు నుంచి ఇలాంటి హడావిడి ఉంటుంది కదా. సో నేనైతే ఇంకా ఫంక్షన్ నుంచి వచ్చాక ఇలాంటి వీటి మీద అయితే పడ్డాను. ఇంకా అంతేకాకుండా బయటకైతే ఈరోజు ఫ్రూట్స్కి అయితే నేను వెళ్ళలేదు, మా హస్బెండ్కి చెప్పేశాను. సో పళ్ళు కాయలు అన్నీ కూడా మా హస్బెండ్తో తెప్పించాను. గణేశుడికి అయితే ఈ గరిక పూసల దండే కాకుండా చామంతుల మాల ఏదైనా వేద్దామన్నా సరే వినాయకుడు చిన్నది కదా, సో బరువుకి ఉండదేమో అనిపిస్తుంది. సో అందుకోసమే పువ్వుల దండ ఏమీ కట్టకుండా తేలిగ్గా ఉంటుందని ఈ గరిక పూసల దండ మాత్రమే కట్టాను. సో ఈ వేళ వీడియో అయితే చూసారు కదా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.